మన దగ్గర లేరంటే వాళ్ళ క్యారెక్టర్ లేనట్టు.
హ్మ్.
ఇది కామన్గా జరిగే థింగ్.
హ్మ్.
బేసిక్గా ఒకటేంటంటే చంద్రబాబు ఆశిస్తుంది ఒకటి, వీళ్ళు ఆశిస్తుంది ఒకటి. చంద్రబాబు ఆశిస్తుంది ఏంటంటే నువ్వు ఎమ్మెల్యే పదవా, ఎంపీ పదవా, లేకపోతే ఎమ్మెల్సీనా, రాజీనామా చేసి నా దగ్గరకు వస్తే నువ్వు ఉంటే నేను ఏదో ఓ రోజు చూసుకుంటా అనేది.
అవును. హ్మ్.
దానికి ఎవరు రారు, ఎష్యూరెన్స్ ఇస్తే వస్తారు.
హ్మ్. అవును.
ఆ ఎష్యూరెన్స్ ఇచ్చే ముందు ఇది ఒక మైండ్ గేమ్.
హ్మ్.
ఎందుకంటే ముందు ప్రిపేర్ చేయడానికి కూడా ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
ఆ టైప్లో అనేది చూడాలి.
హ్మ్. ఈ రాజీనామాలతో ఎమ్మెల్యేలే కాదు, మాజీ ఎమ్మెల్యేలు, ఫైర్ బ్రాండ్లు, సీనియర్ నాయకులు వాళ్ళు కూడా డేలా పడుతున్నారా? ఈ వారంలో బాగా మెయిన్ రోజా గారు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు అంటే జరిగిన ప్రచారం.
అయ్యి ఇప్పుడు దాన్ని ఏమంటారు, రొడ్డ కొట్టుడు అంటారు, మధ్యలో పడేసి అన్నీ వేసేసేయడు.
అదే. అవును.
రోజా వెళ్ళిపోతుందని చెప్పి నా చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు.
హ్మ్.
రోజాకి ఎవరు తీసుకుంటారు ఆమెని?
హ్మ్.
తెలుగుదేశం తీసుకుంటుందా?
హ్మ్.
తీసుకున్నప్పుడు వెళ్ళి ఏం చేయాలి ఆవిడ? ఇంకోటి తమిళ రాజకీయాలకి తమిళ రాజకీయాలకి వెళ్ళేటట్టయితే అసలు ఆంధ్ర రాజకీయాలకి ఇప్పుడు ఎందుకు రావడం?
హ్మ్.
ఏఐడిఎంకే డిఎంకే ఎప్పుడో పిలిచినాయి ఆవిడ, ఆవిడ వెళ్ళలేదే.
అదే. అవును. హ్మ్.
ఆవిడకి ఆంధ్ర రాజకీయాలు ఇష్టం, అదే బార్డర్లో తమిళనాడు బార్డర్ కూడా కాబట్టి అది ఇష్టం ఆమెకి.
అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇంకోటి ఏంది అంటే ఆవిడ ప్రొఫైల్ అంటే ఆవిడని బయటికి పంపించడం కోసం వీళ్ళు చాలా ప్రయత్నిస్తున్నట్టున్నారు.
హుహు.
ఆవిడది విచిత్రం ఎట్లా ఉంటుందంటే.